Right friends, welcome to Anand's Academy. So friends, ఈరోజు మనకి వార్తల్లో ఉన్నటువంటి, అది మేబీ పిఐబిలో కానీ న్యూస్ పేపర్స్లో కానీ ఇంకో దగ్గర కానీ వార్తల్లో ఉన్నటువంటి Current S and T and current ఎకానమీకి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ ఇష్యూస్ని మీకు ఈ పీడిఎఫ్లో నేను ఇప్పుడు డిస్ప్లే చేయబోతున్నాను. ప్రధానమంత్రి ఆవాస్ యోజన is in news. దానికి సంబంధించి వెరీ బ్రీఫ్, మీకు ఇంతకుముందు తెలిసి ఉండదు ఈ ఇన్ఫర్మేషన్, ఖచ్చితంగా కొత్తదనం ఉంటుంది, దాని గురించి మాట్లాడతాము. పిఎం స్వనిధి స్కీమ్ గురించి మాట్లాడతాము. ఎకానమీలో ఒక మోడల్ క్వశ్చన్ ప్రాక్టీస్ చేసుకుంటాము. Then Lakhpati Didi initiative scheme గురించి మాట్లాడతాము. ఆ తర్వాత index of eight core industries గురించి కూడా మాట్లాడతాము. ఒక మోడల్ క్వశ్చన్ని చూస్తాము. Then దాని ట్రూ ట్రాన్స్లేషన్ మీకు ఇక్కడ తెలుగులో కనిపిస్తుంది. ప్రధానమంత్రి ఆవాస్ యోజన, then PM Svanidhi scheme, అట్లా యాజ్ it ఈస్గా ట్రూ ట్రాన్స్లేషన్ కనిపిస్తూ ఉంటుంది. Then మీకు ఎస్ఎన్టీ, కరెంట్ ఎస్ఎన్టీకి సంబంధించి measles and rubella championship award ఒకటి న్యూస్లో ఉంది, దానికి సంబంధించి నేర్చుకుంటాం. The Andaman and Nicobar command గురించి నేర్చుకుంటాం, వెరీ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. Then ఒక మోడల్ క్వశ్చన్ ప్రాక్టీస్ చేసుకుంటాం. You are Rao satellite centre న్యూస్లో ఉంది, దాని గురించి మాట్లాడతాం. కోల్ ఇండియా లిమిటెడ్ గురించి మాట్లాడుకుంటాం. దాని ట్రూ ట్రాన్స్లేషన్ మీకు ఇక్కడ చూస్తున్నారు. So very useful and highly effective P D F. ఇది తయారు చేయడానికి నాకు almost it taking three hours three hours time వెచ్చిస్తే కానీ ఇవి రావట్లే. వేరియస్ వెబ్సైట్ చూసుకోవాలి, చాలా కేర్ఫుల్గా మీకు ఎగ్జామినేషన్ యాంగిల్లో ఉపయోగపడాలనే ఉద్దేశంతో తయారు చేస్తున్నాం అనమాట. So please make utilize of thing. Just వినండి, ఎవ్రీ వర్డ్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బిట్వీన్ the lines వెళ్తున్నాము. మీరు ఆల్మోస్ట్ ఆల్ ఈ క్లాస్లో నేర్చుకోవాలి. వెంటనే ప్రింట్అవుట్ తీసేసుకోండి. తీసేసుకొని వన్స్ అగైన్ మీరు వింటే, కొంచెం స్పీడ్ పెంచి వింటే బెస్ట్. ఇంకొకసారి అండర్లైన్ చేసుకోండి లేదా హైలైట్ చేసుకోండి. తర్వాత వీక్లీ వన్స్ రివైజ్ చేసుకోండి, సో that me preparation ఎఫెక్టివ్గా ఉంటుంది. సరే ఫ్రెండ్స్, కరెంట్ ఎస్ఎన్టీ ఏంటో చూద్దాం ఈరోజు. Measles and rubella championship award న్యూస్లో ఉంది. మార్చి ఆరు రెండు వేల ఇరవై నాలుగులో యుఎస్ఏలోని వాషింగ్టన్ డీసీలో మీజిల్స్ అండ్ రూబెల్లా పార్ట్నర్షిప్ అనే సంస్థ భారతదేశానికి మీజిల్స్ అండ్ రూబెల్లా ఛాంపియన్షిప్ అవార్డుని ఇచ్చింది. ఏంటి ఈ మీజిల్స్ అండ్ రూబెల్లా పార్ట్నర్షిప్ అనే సంస్థ అంటే, ఇది ఒక బహుళ ఏజెన్సీ, అంటే అనేక సంస్థలు కలిగినటువంటి బహుళ ఏజెన్సీ సంస్థ. అమెరికన్ రెడ్ క్రాస్ ఉంది దీంట్లో, యూనిసెఫ్ ఉంది, WHO ఉంది, గావి లాంటి సంస్థలు కూడా ఉన్నాయి మొదలైన అన్నాం. సో ఇది ఒక బహుళ స్థాయి ఏజెన్సీ అని గుర్తుపెట్టుకోవాలి. మీకు ఎగ్జామ్లో రెడ్ క్రాస్ ఏర్పాటు చేసిందని, యూనిసెఫ్ ఏర్పాటు చేసిందని, లేదా డబ్ల్యూహెచ్ఓతో ఏర్పాటైందని ఇస్తాడు, తప్పు అవుతుంది. ఇది ఒక బహుళ ఏజెన్సీ. ఏం చేస్తుంది అంటే ప్రపంచవ్యాప్తంగా మీజిల్స్ అండ్ రూబెల్లాల వలన సంభవించే మరణాలను నివారించడానికి ప్రయత్నం చేస్తుంది. వ్యాధిని నియంత్రించడానికి కూడా గట్టి కృషి చేస్తుంది అనమాట. That is about measles and rubella partnership and award. ఇప్పుడు మీజిల్స్ గురించి నేర్చుకుందాం. వైరస్ వల్ల సోకేటటువంటి అంటువ్యాధి, very highly contagious. Coughing and sneezing వల్ల చాలా సులభంగా వ్యాపిస్తుంది. ఇది కనుక తీవ్రమైతే ఒక్కోసారి మరణాలు కూడా సంభవిస్తాయి. మనకి రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో ప్రపంచవ్యాప్తంగా లక్ష యాభై ఎనిమిది వేల మరణాలు నమోదైనట్టుగా WHO వెబ్సైట్లో ఉంది, నేను చూశాను. లక్ష యాభై ఎనిమిది వేల మరణాలు ప్రపంచవ్యాప్తంగా. వ్యాక్సిన్స్ ఉన్నాయి ఈ రెండిటికి, బట్ చాలా దేశాల్లో దీని మీద సరైన, ఎస్పెషల్లీ ఆఫ్రికన్ కంట్రీస్లో సరైన అవగాహన లేకపోవటం మూలంగా ఈ మరణాలు సంభవించినట్లుగా అందులో రాయబడి ఉంది. సరే, మీజిల్స్ అనేది నెక్స్ట్ పాయింట్ చూడండి, ఎవరికైనా సోకుతుంది ఫ్రెండ్స్, కానీ పిల్లల్లో సర్వసాధారణంగా వస్తుంది. మీజిల్స్ ముందుగా శ్వాస వ్యవస్థను ప్రభావితం చేస్తుంది, ఆ తర్వాత శరీరం మొత్తం వ్యాపిస్తుంది. హై ఫీవర్ ఉంటుంది, కఫ్ ఉంటుంది, ముక్కు కారడం అనేది ఉంటుంది, శరీరం అంతా దద్దుర్లు అనేది దీని క్లాసికల్ సిమ్టమ్. శరీరం మొత్తం దద్దుర్లు వస్తాయి ఎర్రగా. That is the classical symptom of measles. Measles టీకా వలన, టీకా ఉంది దీనికి, వ్యాక్సిన్ ఉంది. ప్రపంచవ్యాప్తంగా రెండు వేల నుంచి రెండు వేల ఇరవై ఒకటి మధ్యలో, అంటే ఇరవై ఒక్క సంవత్సరాల మధ్యలో యాభై ఆరు మిలియన్ల మరణాలు తగ్గిపోయాయని WHO వెబ్సైట్లో ఉంది. WHO website నుంచి కూడా ఇన్ఫర్మేషన్ తీసుకొచ్చాను. మనకి ఎక్కడ యూస్ఫుల్ ఉంటే అక్కడికి వెళ్ళాలి, తెచ్చుకోవాలి. That is present trend, గుర్తుపెట్టుకోండి. Then rubella గురించి మాట్లాడదాం. రూబెల్లాని జర్మన్ మీజిల్స్ అని లేదా త్రీ డే మీజిల్స్ అని కూడా అంటారు. రూబెల్లాకి ఏమని పేరు? German measles or three day measles. ఇది కూడా వైరస్ వల్ల సోకే ఇన్ఫెక్షన్. రూబెల్లా అనే వైరస్ వల్ల సోకుతుంది. ఈ రెండింటిని కూడా, మీజిల్స్ అండ్ రూబెల్లా రెండింటిని కూడా వ్యాక్సిన్స్ ద్వారా నివారించవచ్చు. They are vaccine preventable diseases, V P Ds అని పిలుస్తాము. Vaccine preventable diseases both are. M R vaccine ని భారతదేశము రెండు వేల పదిహేడు నుంచి యూనివర్సల్ ఇమ్యునైజేషన్ ప్రోగ్రాంలో భాగం చేసుకుంది. యుఐపి, యూనివర్సల్ ఇమ్యునైజేషన్ ప్రోగ్రామ్. ఇది మనం కోర్ ఇష్యూస్లో మాట్లాడతాం. మనకి పబ్లిక్ హెల్త్ అనే టాపిక్ ఉంది, దాంట్లో మాట్లాడతాం. యూనివర్సల్ ఇమ్యునైజేషన్ ప్రోగ్రామ్ని ప్రోగ్రాంలో ఎంఆర్ వ్యాక్సిన్ని భారత్ రెండు వేల పదిహేడు నుంచి తీసుకొచ్చింది. అంతకుముందు ఎంఆర్ వ్యాక్సిన్ సెపరేట్గా వేస్తున్నారు, బట్ యూనివర్సల్ ఇమ్యునైజేషన్ ప్రోగ్రాంలో రెండు వేల పదిహేను నుంచి భారతదేశం దీన్ని చేర్చడం జరిగింది. మొత్తం మీద దేశంలో ఇంకా మీజిల్స్ అండ్ రూబెల్లా అనేది ఉంది. తొలగించే దిశగా భారత ప్రభుత్వం కృషి చేస్తుంది. ఇది పూర్తిగా తొలగించబడలేదు మన దేశంలో. Still we are struggling with these diseases. పిల్లల్ని బాగా ప్రభావితం చేస్తూ ఉంటాయన్నమాట ఇవి. So try to solve this question friends. Anybody wants to say answer, please quickly respond అనమాట. విన్నారు కదా, ఒకసారి దీన్ని try to solve this question.
మీజిల్స్ అండ్ రూబెల్లాలకు సంబంధించి క్రింది అంశాలను పరిశీలించండి అన్నాము. ఈ రెండు వ్యాధులు ఇటీవలే భారత్ నుంచి పూర్తిగా తొలగించబడ్డాయి అన్నాము. Is it right or wrong? Is it right or wrong? I'm allowing now. Unmute చేస్తున్నాను. ఇప్పుడు చెప్పండి.
Wrong.
Wrong.
Wrong, sir.
Wrong. Wrong, sir.
Wrong. Measles ఏ వయసు వారికన్నా సోకుతుంది?
Right sir.
Is it right or wrong?
Yes, sir.
Yes, sir.
Yes, right.
Right, sir.
Measles మరియు రూబెల్లా పార్ట్నర్షిప్, మీజిల్స్ మరియు rubella partnership American Red Cross వారిచే ఏర్పాటైనటువంటి సంస్థ.
It's wrong, sir.
Wrong, sir.
బహుళ సంస్థ అది.
Three.
Yes.
Only two.
Wrong అది.
కాబట్టి సరైన వాటిని గుర్తించండి అన్నాము. అప్పుడు ఆన్సర్ ఏమవుతుంది?
Only B.
Only two.
Option B, sir. Only two.
B is the answer అవుతుంది.
B.
ఓకేనా? అట్లా మ్యూట్ చేస్తున్నాను అమ్మా అందరినీ. తర్వాత నేను అన్మ్యూట్ చేసినప్పుడు మీరు రెస్పాండ్ అవ్వండి. Right. You are Rao satellite centre అనేది న్యూస్లో ఉంది. You are Rao satellite centre very important satellite centre, గుర్తుపెట్టుకోండి. మన దేశంలో శాటిలైట్లు తయారయ్యేది ప్రధానంగా ఇక్కడే, You are Rao satellite centre. Rocket launch చేసేది శ్రీహరికోట. అక్కడేం శాటిలైట్స్ తయారవ్వవు. శాటిలైట్స్ ఎక్కడ తయారవుతాయి? You are Rao satellite సెంటర్లో ప్రధానంగా తయారవుతాయి. ఇది ఎక్కడ ఉంది అంటే బెంగళూరులో ఉంది. గతంలో దీన్ని ఏమని పిలిచేవారంటే ఇస్రో శాటిలైట్ సెంటర్ అనేవాళ్ళు, ఐఎస్ఏసి అని పిలిచేవారు. ఎందుకు ఏర్పాటు చేసుకున్నాం దీన్ని బెంగళూరులో అంటే ఉపగ్రహాలు నిర్మించడం కోసం. శాటిలైట్స్ యొక్క కన్స్ట్రక్షన్ ఎక్కడ జరుగుతుంది? అంతేకాకుండా ఈ శాటిలైట్ టెక్నాలజీని అభివృద్ధి చేయటం, శాటిలైట్ టెక్నాలజీలో కొంత రీసెర్చ్ని స్టార్ట్ చేయటం. ఓకేనా? ఏర్పడిన నాటి నుంచి ఈ యుఆర్ఎస్సి అనేది వంద కంటే ఎక్కువ శాటిలైట్స్ నిర్మించింది. దీన్ని అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళి you are Rao satellite centre న్యూస్లో ఉంది ఇవాళ ఉంది కాబట్టి అఫీషియల్ వెబ్సైట్ యుఆర్ఎస్సిలోకి వెళ్ళి అక్కడి నుంచి తీసుకున్న ఇన్ఫర్మేషన్ ఇది. ఇది very important fact friends, official వెబ్సైట్లోనే ఉంది. ఈ you are Rao శాటిలైట్కి చెందినటువంటి ఒక సంస్థ, దీని కింద పనిచేసే ఒక సంస్థ, దాని పేరు ఏమిటి అంటే laboratory for electro optic systems. Laboratory for electro optic systems అనే సంస్థ బెంగళూరులోనే ఉంది. ఇంకా స్పెసిఫిక్గా చెప్పాలంటే బెంగళూరులోని పీన్యాలో ఉంది. ఇదేం చేస్తుందట? ఇస్రో ప్రోగ్రామ్స్కి అవసరమైనటువంటి సెన్సార్లపై పరిశోధన చేస్తుంది. ఇస్రో ప్రోగ్రామ్స్కి అవసరమైన సెన్సార్లపై are and D యాక్టివిటీస్ని చేస్తూ ఉత్పత్తికి సంబంధించిన కార్యకలాపాలు నిర్వహిస్తుందట. సో సెన్సార్లపై are and D యాక్టివిటీస్ని చేసే సంస్థ laboratory for electro optic systems. ఇది you are Rao satellite centre కింద పనిచేస్తుంది. వెరీ ఇంపార్టెంట్ ఫ్యాక్ట్ గుర్తుపెట్టుకోవాలి. ఇక Coal India Limited is in news friend. Coal India Limited మనం ఎస్టర్డే చూసాం. మన దేశంలో for the first time nine hundred million tons వచ్చాయి. ఈ సంవత్సరం ఇంకా వెయ్యి మిలియన్ టన్నుల లేదా వన్ బిలియన్ టన్నుల బొగ్గు ఉత్పత్తిని మన దేశం సాధించబోతుంది ఈ ఫైనాన్షియల్ ఇయర్లో అని చెప్పుకున్నాం.
ఇప్పుడు చూడండి, ఏడు మార్చి రెండు వేల ఇరవై నాలుగు నాటికి ఒక కోల్ ఇండియా లిమిటెడే ఏడు వందల మూడు పాయింట్ తొమ్మిది ఒకటి మిలియన్ టన్నులను ఉత్పత్తి చేసిందంట. ఇక చూడండి ఎంత మొత్తము చూడండి, out of nine hundred million tons seven zero three point nine one million tons ఒక కోల్ ఇండియా లిమిటెడ్ నుంచే వచ్చాయి మనకి. That is the importance of Coal India. దేశంలో కోల్ ఇండియానే మెజారిటీ ఆఫ్ the కోల్ని వెలికి తీస్తున్నది అనే అంశాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఇక దీని గురించి మాట్లాడితే కోల్ ఇండియా లిమిటెడ్ ఇది ప్రపంచంలోనే ప్రభుత్వ యాజమాన్యంలోని అతిపెద్ద బొగ్గు ఉత్పత్తిదారు, largest public sector organisation that is unearthing coal. కోల్ను తవ్వుతున్నటువంటి ప్రభుత్వ యాజమాన్యంలోని అతిపెద్ద సంస్థ. అంతేకాకుండా దీంట్లో ఎంప్లాయీస్ ఎంతమంది అట? రెండు లక్షల డెబ్బై రెండు వేల మంది. సో భారతదేశంలో తొమ్మిదవ అతిపెద్ద ఎంప్లాయర్ ఇది, ఉద్యోగాలను కల్పిస్తున్నటువంటి సంస్థ, తొమ్మిదవ అతిపెద్ద ఉపాధి కల్పనా సంస్థగా ఇది వార్తల్లో ఉంది. ప్రధాన కార్యాలయం కోల్కతాలో ఉంది ఫ్రెండ్స్. ఇంపార్టెంట్ ఫ్యాక్ట్, ఇవన్నీ గుర్తుపెట్టుకోవాలి. కోల్ అనేది మీకు ఎనర్జీ సెక్యూరిటీలో కంపల్సరీ క్వశ్చన్ వస్తుంది. ఒక question, one or two questions వస్తాయి ఓన్లీ కోల్ మీదే. ఇక అండమాన్ అండ్ నికోబార్ కమాండ్ అనేది న్యూస్లో ఉంది. కమాండ్ అంటే ఏంటి? First what is the command అంటే చూడండి ఫ్రెండ్స్, ఇది ఒక మిలిటరీ యూనిట్ అని చెప్పాలి. సింపుల్గా చెప్పాలి అంటే what is command? It's a military unit. ఓకేనా? అది ఆర్మీది అయి ఉండొచ్చు, నేవీది అయి ఉండొచ్చు, ఎయిర్ ఫోర్స్ అయి ఉండొచ్చు. ఓకేనా? మామూలుగా ఆర్మీకి ఒక కమాండ్ సెపరేట్గా ఉంటాయి, నేవీ కమాండ్ సెపరేట్గా ఉంటాయి, ఎయిర్ ఫోర్స్ కమాండ్ సెపరేట్గా ఉంటాయి. కానీ కానీ గుర్తుపెట్టుకోండి, ఈ అండమాన్ అండ్ నికోబార్ కమాండ్ అనేది అనేది ఏమిటి అంటే త్రివిధ దళాల యొక్క కమాండ్. భారత ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ ముగ్గురు కలిసి అండమాన్ నికోబార్ కమాండ్లో ఉంటారు. ఓకేనా? ఎందుకు ఇక్కడ పెట్టారు అంటే ఏదైనా ఇది చాలా స్ట్రాటజిక్ ప్లేస్లో ఉంది. ఈ అండమాన్ నికోబార్ కమాండ్ అనేది వెరీ స్ట్రాటజిక్ ప్లేస్లో ఉంది. ఎందుకంటే మలక్కా జలసంధికి దగ్గరలో ఉంది ఇది. ఇక్కడ వరల్డ్ ట్రేడ్ అంతా ఇక్కడే జరుగుతూ ఉంటుంది. అది కాక మనకి హిందూ మహాసముద్రంలో చాలా యాక్టివిటీస్ జరుగుతూ ఉంటాయి. ఏదైనా ఆపద వస్తే వెంటనే క్విక్గా రెస్పాండ్ అయ్యాలనే ఉద్దేశంతో మూడు దళాలు కలిపి ఒక కమాండ్ ఏర్పాటు చేయడం జరిగింది అనమాట. ఓకేనా? చూడండి, రెండు వేల ఒకటిలో ఆగ్నేయాసియా దగ్గరలో మలక్కా జలసంధికి దగ్గరలో భారతదేశం యొక్క వ్యూహాత్మక ప్రయోజనాలను కాపాడటం కోసం ఏర్పాటైంది. ఇప్పుడు రెండు వేల ఒకటిలో, ఇప్పుడు కాదు. ఇది భారతదేశ సాయుధ దళాల మొదటి మరియు ఏకైక క్రియాత్మక ట్రై సర్వీస్ థియేటర్ కమాండ్. మళ్ళీ థియేటర్ వచ్చింది, ఏం లేదు, థియేటర్ అంటే ముగ్గురు కలిసి ఉన్న ప్రాంతం.
భారతదేశంలో త్రివిధ దళాలకు ఉన్నటువంటి మొదటి మరియు ఏకైక క్రియాత్మక అంటే functional tri services theatre command ఏది అంటే Andaman and Nicobar command friends. Very important, very very important. ఏం చేస్తుంది ఈ కమాండ్లో ఉన్నటువంటి త్రివిధ దళాలు ఏం చేస్తాయి? తూర్పు ఆసియా దేశాలకి నౌకలు వెళ్తుంటాయి అండ్ పసిఫిక్ మహాసముద్రానికి కూడా నౌకలు వెళ్తుంటాయి. సో నౌకాదళానికి చెందిన నౌకలే, మళ్ళీ వేరే నౌకలు కాదు. ఆ నౌకలకు ఏమైనా రవాణా ఫెసిలిటీస్ కావాలన్నా లేదా పరిపాలన పరమైనటువంటి మద్దతు కావాలన్నా కానీ ఈ ట్రై సర్వీసెస్ కమాండ్ అనేది అందిస్తుంది. ఓకే, అండమాన్ నికోబార్ కమాండ్ గురించి తెలుసుకున్నారు. ఎందుకు న్యూస్లో ఉంది అంటే ఈ ఈ కమాండ్లో ఒక కొంతమంది సిబ్బంది ఐఎన్ఏఎస్ త్రీ వన్ ఎయిట్ గ్రూప్కు చెందినటువంటి కొంతమంది సిబ్బంది యొక్క నలభై వార్షికోత్సవము ప్లస్ మార్చి ఎనిమిదిన అంతర్జాతీయ మహిళా దినోత్సవం కాబట్టి ఈ రెండు సందర్భాలను పురస్కరించుకొని అండమాన్ అండ్ నికోబార్ కమాండ్ తొలిసారిగా అందరూ మహిళలతో కూడినటువంటి ఒక సముద్ర నిఘా మిషన్ చేపట్టింది. అడుగుతాడు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మొత్తం మహిళలతో కూడిన సముద్ర నిఘా మిషన్ని ఈ క్రింది ఏ ప్రాంతంలో చేపట్టారు అంటాడు. అండమాన్ అండ్ నికోబార్ కమాండ్లో చేపట్టడం జరిగింది. సో త్రివిధ దళాల్లో మహిళలను కూడా పెంచి జెండర్ ప్యారిటీని తీసుకురావాలనేది భారత ప్రభుత్వం యొక్క ఉద్దేశం కాబట్టి ఇట్లాంటి చర్యలు మనం ఖచ్చితంగా జాగ్రత్తగా చూడాలి. ఐఎన్ఏఎస్ త్రీ యొక్క ఫార్టీ వార్షికోత్సవం అని చెప్పాం కదా. ఇందుకు ఐఎన్ఏఎస్ త్రీ వన్ ఎయిట్ అంటే ఏమిటి అంటే పోర్ట్ బ్లేర్లో ఐఎన్ఎస్ ఉత్కర్ష్ లో ఉన్నటువంటి భారతీయ నౌకాదళం యొక్క ఎయిర్ స్క్వాడ్రన్. సింపుల్ ఫ్రెండ్స్, నౌకాదళం యొక్క ఎయిర్ స్క్వాడ్రన్ అంటే ఏం లేదు, కొంతమంది వ్యక్తుల సమూహం, గ్రూప్స్గా ఉంటారు. స్క్వాడ్రన్ అంటే it's a group of people, army people, navy people, ఇట్లా. అంటే నావీ పీపుల్ ఉంది, వాళ్ళని ఎయిర్ స్క్వాడ్రన్ అంటాం అనమాట. నౌకాదళానికి చెందినటువంటి ఎయిర్ స్క్వాడ్రన్. ఐఎన్ఎస్ ఉత్కర్ష్ అంటే ఏం లేదు, ఇక్కడ ఎయిర్పోర్ట్ మనకి ఎట్లా ఉంటుందో అట్లనే వీళ్ళ ఎయిర్పోర్ట్ని ఐఎన్ఎస్ ఉత్కర్ష్ అంటాం అనమాట. సో ఈ ఎయిర్పోర్ట్లో ఉన్నటువంటి నౌకాదళానికి చెందినటువంటి ఎయిర్ స్క్వాడ్రన్ అని ఏమని పిలుస్తున్నాం? ఐఎన్ఏఎస్ త్రీ వన్ ఎయిట్ అని పిలుస్తున్నాం. వీళ్ళు ఏర్పడి నలభై వార్షికోత్సవం, నలభై సంవత్సరాలు అవుతుంది. ఓకేనా? ఇది this is about ఇది అండి. ఒక్కసారి try to solve this question friends, ఇది ఇంపార్టెంట్ అడుగుతాడు. ఒకసారి ట్రై చేస్తారా? ఎనీబడి? అండమాన్ అండ్ నికోబార్ కమాండ్కి సంబంధించి క్రింది స్టేట్మెంట్లను పరిశీలించండి. ఇది భారత సాయుధ దళాల మొదటి మరియు ఏకైక క్రియాత్మక tri services theatre command. Is it right or wrong?
Wrong.
Correct sir.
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 Right or wrong?
Yes sir.
Right, right.
Right sir. Right sir.
Correct.
Right. ఇది రెండు వేల పది సంవత్సరంలో స్థాపించబడింది.
Right. Two thousand one.
కాదు కాదు.
Two thousand one.
One.
Wrong.
Twenty four.
కాదు, one sir.
Two thousand one.
Twenty four March eight.
One.
తూర్పు ఆసియా మరియు పసిఫిక్ మహాసముద్రానికి పంపబడిన నౌకాదళ నౌకలకు రవాణా మరియు పాలనాపరమైన మద్దతు అందిస్తుంది.
Right sir.
Yes sir.
Right.
One and
సరైన ప్రకటనలు ఎంచుకోండి అన్నాం. సరైనవి
One and three.
nine.
one and three, one and three, answer C. అంటే తెలిస్తే ఈజీ, తెలియకపోతే టఫ్, అంతే, ఏం లేదు ఇక్కడ.
One and
ఇక ఐఎన్ఎస్ జటాయు అనేది న్యూస్లో ఉంది. ఎనీబడి దీని గురించి ఐఎన్ఎస్ జటాయు అనేది ఏంటో చెప్తారా? Anybody, what is I N S Jatayu? వార్తల్లో ఉంది ఇది.
మినికాయ్ ఐలాండ్ లో ఏర్పాటు చేసింది.
మాల్దీవ్స్ మాల్దీవ్స్ వైపు మన naval base.
Yes, base.
Minicoy Island naval base.
Yes, exactly, it's a naval base. Naval base, navy వాళ్ళు ఉండడానికి ఏర్పాటు చేసుకున్నటువంటి ఒక స్థావరాన్ని నావల్ బేస్ అంటాం. It's a naval base. మనకు చూడండి, ఇప్పుడు మాల్దీవులతో కొంత వైరుధ్యం వచ్చేసింది. మాల్దీవులకు దగ్గరగా ఉన్నది లక్షద్వీపులు. సో లక్షద్వీపుల్లో మన సముద్ర నిఘాను పెంచుకునేందుకు, తద్వారా దేశ భద్రతను కాపాడుకోవడం కోసం అక్కడ ఒక naval base, naval base I N S జటాయును నౌకాదళ స్థావరం అండి అది. ఇదేదో షిప్ అనుకోవద్దు, నౌకాదళ స్థావరం. వాళ్ళు ఉండడానికి ఏర్పాటు చేసుకున్నటువంటి ఒక స్థావరం ఐఎన్ఎస్ జటాయు అనే దాన్ని భారత ప్రభుత్వం ఇటీవల స్టార్ట్ చేసింది. హిందూ మహాసముద్రంలో నిఘాను మరింత పటిష్టం చేసేందుకు భారత్ ఇటీవల లక్షద్వీప్లో, ఇంకా స్పెసిఫిక్గా చెప్పాలంటే మినికాయ్, మినికాయ్ వద్ద ఒక వ్యూహాత్మక నౌకాదళ స్థావరం ఐఎన్ఎస్ జటాయును ప్రారంభించింది అనే అంశాన్ని గుర్తుపెట్టుకోవాలి. This is about current S and T today friends. ఇక కరెంట్ ఎకానమీ గురించి మాట్లాడదాం ఇప్పుడే. Give me one second.